ప్రభుత్వం ఖచ్చితంగా ఈ గ్యారంటీలను ఎన్ని కష్టాలున్నా ఎన్ని రకాల అప్పులు ఈ రాష్ట్రంలో మిగిలించినా ఎంత ఖజానా ఖాళీ చేసినా తృఢ నిశ్చయంతో ఈ యొక్క గ్యారంటీలన్నీ అమలు చేస్తా అనే సందర్భంగా మనం చూస్తూ ఉన్నాం ఇలా నెల రోజులు కూడా గారు ప్రభుత్వాన్ని మనం ఎవరి దగ్గరనైనా అప్పు తీసుకుంటే కూడా ఒక సంవత్సరానికి అప్పు కట్టిస్తామంటే ఒక నెల రోజులకి అప్పు కట్టియలేదని ఫోర్ కేసు పెడితే కూడా ఈ పోలీసులు కేసు పెట్టరు ఎందుకంటే ఆ అగ్రిమెంట్ అనేది సంవత్సరం దాకుంది ఇచ్చిన వంద రోజులు ప్రభుత్వం ఏర్పడి ముప్పై రోజులైంది లేదా ఇంకా గతంలో అధికారంలో ఉన్నటువంటి హామీలు చాలా అమలు చేయనటువంటి పరిస్థితి కూడా ఉండే ఇలా ఈ హామీలు అమలు దాకముందే అప్లికేషన్ల ప్రక్రియ జరుగుతుంటేనే కాంగ్రెస్ పార్టీని ఫోర్ ట్వంటీ అని విమర్శించేటువంటి ఒక పరిస్థితి వచ్చింది అది వాళ్ళ విజేతకే వదిలిపెట్టిన నిన్ననే చాలా గట్టి చెప్పిన అనేకమైన సెక్షన్లు ఉన్నాయి త్రీ సెవెంటీ నైన్ త్రీ ఎయిటీ టూ త్రీ ఎయిటీ ఫోర్ త్రీ నైన్టీ టూ అన్ని ఎక్స్టార్షన్ డెకాయిట్ ట్రాబరీ ట్ అన్ని నాలుగు కేసులు రిజిస్టర్ చేసినా కూడా సరిపోనంత ఈ రాష్ట్ర ఖజానా దోపిడీ జరిగింది హామీలు అమలు చేయకపోతే బరాబర్గా తెలంగాణ రాష్ట్ర కేంద్రంలో ఉన్నటువంటి ధర్నా చౌక్లు ఓపెన్ చేసి పెట్టినాం తప్పకుండా మా మీద ఒత్తిడి ప్రజాస్వామ్యంగా తీసుకోవాల్సిన గతంలో ఎవరైనా అడిగే పరిస్థితి లేకుండే ఇవాళ ప్రజాస్వామ్యంగా అప్లికేషన్ ఫ్రీ ఇచ్చినాం ప్రతి వార్డులో కౌంటర్ పెట్టినాం ఈ పట్టణంలో కూడా ఆరు వేల అప్లికేషన్లు వచ్చినాం తప్పకుండా అందరికీ అర్హులైన వాళ్ళందరికీ కూడా అన్ని రకాల కార్యక్రమాలు ఇచ్చే విధంగా పర్యవేక్షణ చేస్తామనే మాట మరొక్కసారి కూడా అందరికీ ఈ సందర్భంగా మనం కాక ఇదిగాక ఇదిగాక గతంలో ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ సంబంధించి ప్రభుత్వాలు మారుతుండొచ్చు రాజకీయ పార్టీలు మారుతుండొచ్చు కానీ లబ్ధిదారులకు సమస్య రానీయము తప్పకుండా అసంపూర్తిగా ఉన్నప్పటికీ కూడా ఎందుకంటే సమాజానికి తెరవాల్సిన అవసరం ఉంది అసంపూర్తిగా ఉన్నప్పటికీ కూడా లబ్దిదారులు వాళ్ళు వాళ్ళంటా ఉన్నారు అధికారులు ఇచ్చినారని వీళ్ళంటా ఉన్నారు ప్రజాప్రతిలకు తొందరపడిచ్చిన కారణాలు ఏమన్నా కానీ తప్పకుండా వాళ్ళ యొక్క సంబంధించి ఇప్పుడే ఆర్టీఓ గారు ఆదేశిస్తా ఉన్నాం దానికి సంబంధించి వెంటనే ఒక ఎస్టిమేట్ తయారు చేసి ఎవరికైతే ఆల్రెడీ అలాట్మెంట్ ఇచ్చిరో కనీసం వాళ్ళు సంక్రాంతి దాండ మంచి రోజుల్లో ప్రవేశం చేసుకునేటువంటి సౌకర్యాలు కలిగేసే విధంగా చర్యలు తీసుకోవాలి అందుకు నిధులు కేటాయించే విషయంలో తప్పకుండా చొరవ పెడతా తప్పకుండా ఆ గౌరవ ప్రాజెక్టు ద్వారా గండిపెల్లి ప్రాజెక్టు ద్వారా ఈ యొక్క ఉస్మాబాద్ నియోజకవర్గ గ్రామాలకు నీళ్లు అందించే బాధ్యత నాది మనందరం కూడా ఇళ్ళ రాజకీయాలు ఖచ్చితంగా నాకు సహకరించాల్సిందిగా నేను ముఖ్యంగా నిర్వాసితులు కోరిన నేను దురుసుగా వ్యవహారం చేయ ప్రభుత్వం ఇవ్వగలిగే పరిస్థితిని వివరిస్తా అవసరమైతే గదవాటి బతిమినాడి సామరస్యంగా ఆ సమస్యను పరిష్కారం ఒక ప్రయత్నం చేస్తాం మొత్తానికి నిర్వాసితుల పట్ల వాళ్ళు ఇప్పటికే భూమి కోల్పోతావారు కాబట్టి వాళ్ళ పట్ల దురుసుగా వ్యవహారం చేయకుండా సమాజానికి ఉపయోగపడుతున్న వారిగా సన్మానించుకునే రీతిలో వాళ్ళ గౌరవాన్ని ఇచ్చి ఆ సమస్యను కూడా పరిష్కారం చేస్తా నాకు ఆ విశ్వాసం ఉంది అనే మాట కూడా వాళ్ళు కూడా నా మాట గౌరవం ఇచ్చి తప్పకుండా సమస్య పరిష్కారానికి ముందుకు వస్తారనే మాట నేను ఈ సందర్భంగా కోరుతున్నా